ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ నంబులపూలకుంట మండల కార్యకర్తలకు మరియు నాయకులకు, నాయకులంటే మేమంతా నాయకులే, మేమంతా కార్యకర్తలమే. కాబట్టి పేర్లు చెప్పుకుంటా పోతే వెయ్యి పేర్లు చెప్పాలా, రెండు వేల పేర్లు చెప్పాలా. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నంబులపూలకుంటకు రావడం రెండవసారి. మొదటిసారి వచ్చినప్పుడు మీరంతా చాలా ఆదరించినారు, చాలా పెద్ద బహిరంగ సభ జరిగింది. ఈరోజు మీ మధ్యలో రావడానికి, మీ మధ్యలో రెండు మాటలు చెప్పడానికి వచ్చి వచ్చినాం. అదేమంటే మన అల్లాబక్ష చెప్పిన చెప్పినట్లు నేను గాని, మా ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గాని మీరందరిలో, మీ మధ్యలో, మీ ఒక్కరిలో మీ ఒక్కరిగా ఉంటూ మీ కష్ట నష్టాల్లో మేము బాధ్యతలుగా ఉంటామని, ఒకరిగా ఉంటామని హామీ ఇచ్చడానికే వచ్చినాం మేము ఇక్కడికి. అది ఏ టైం అయినా కావచ్చు, రాత్రి పన్నెండు గంటలు కావచ్చు, పది గంటలు కావచ్చు, పగలు కావచ్చు, మీకు మేము అందుబాటులో ఉంటాం. మీ కష్ట నష్టాల్లో తీర్చడానికి మేము ఉంటామని మీకు మనవి చేసుకుంటూ మీకు చెప్పుకుంటున్నాం. రాబోయే ఎన్నికల్లో మన తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వాళ్ళందరూ గుంపులు గుంపులుగా వస్తున్నారు. కానీ మా జగనన్న ఒక్కరే యుద్ధానికి సిద్ధం అంటున్నారు. మీరందరూ సిద్ధమా చెప్పండి? మీరందరూ సిద్ధమా? మేమంతా సిద్ధంగా ఉండి వచ్చే ఎన్నికల్లో మా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుని, శాంతమ్మక్కను ఎంపీగా చేసుకుని మళ్ళీ నన్ను అసెంబ్లీగా పంపిస్తారని మిమ్మల్ని విన్నవించుకుంటూ ఫ్యాన్ గుర్తుకు వేటు ఓటు వేయాలని, రాబోయే ఎన్నికల్లో ఎట్లా కార్యాచరణ చేయాలా, నేను గడప గడప వస్తాను, మీరు మీ ప్రతి గడపకు నేను వచ్చి ఓటు అడుగుతానని మీరందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కావున ఈ ఈ రోజు చాలా మంది లేట్ అయిపోయింది, బహుశా ఆకలి అవుతుంది అందరికీ. ఎందుకంటే పెద్దలంతా గమ్మున కూర్చున్నారు, తప్పట్లు కొట్టడంలో ఏమి లే, గమ్మున కూర్చున్నారు. నాకు అర్థమవుతుంది అప్పుడే ఇక్కడ ముందర ఉండే వరుసలో అయితే అంతా నవ్వుతున్నారు, ఏం కనిపిస్తున్నారు, భోజనం పోదాం రారప్ప స్వామి ఏంది ఇది పద్యాలు అన్నట్లు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ ఓటుకు గుర్తుకు ఓటు వేసి వేయించి మమ్మల్ని అందరినీ, నన్ను అసెంబ్లీకి, అఖిల్ పార్లమెంటుకు, జగన్ నన్ను ముఖ్యమంత్రిగా మళ్ళీ కుర్చీలో కూర్చోబెట్టాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
భోజనం వస్తుందా? ఒక్కసారిగా వీళ్ళిద్దరికీ కూడా మన డయాస్ మీద అందరూ కూడా సిద్ధం అంటే అంతా ఒక్కసారిగా డయాస్ సిద్ధం అనండి. అంత మొత్తం చేతులు ఎత్తాల. సిద్ధం, సిద్ధం, సిద్ధం. జై జగన్,
జై జగన్.
ఇప్పుడు.